హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ peethala masala అండి. తెలుగులో peethala masala అంటారండి, తమిళ్లో nandu masala అంటారండి. ఇది మా అమ్మగారు నాకు చిన్నప్పుడు నేర్పించిన వంటకం అండి. ఇవాళ నేను మీ అందరికీ చేసి చూపిపోతున్నాను. అది ఎలా చేయాలనో ఇప్పుడు చెప్తానండి. 1 కిలో పీతలు తీసుకున్నానండి. ఇప్పుడు శుభ్రం చేసుకొని ఈ మాదిరి కడిగి పెట్టుకున్నానండి. 4-5 నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. శుభ్రంగా వచ్చింది. ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇదిగోండి చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. 1 కిలో పీతలండి ఇవి, పెద్ద పెద్ద సైజు, అందుకే క్వాంటిటీ తక్కువగా తెలుస్తుంది మీకు. చూసారండి, ఇప్పుడు అవి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుందామండి. ఈ peethala masala చాలా కారంగా ఉంటుందండి, స్పైసెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ క్లైమేట్కి ఈ విధంగా చేసుకుని తింటే మన ఒంటి ఆరోగ్యానికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే జలుబు చేసిన వాళ్ళు వారు అటువంటి వారు ఎవరున్నా సరే ఈ మాదిరి చేసుకుని తింటే ఆ జలుబు అనేది ఉడనే తగ్గిపోద్దండి. కడాయి వేడెక్కిందండి. 1 కప్పు నిండా నూనె తీసుకున్నాను. దీనికి కొద్దిగా నూనె ఎక్కువగానే పట్టద్దండి, ఎందుకంటే నీచు వాసన రాకుండా మనం తయారు చేసుకోవాలండి. 1 స్పూన్ అలోకి సోంపు వేసుకున్నానండి. అదే మరిగా కరివేపాకు 2 రెబ్బలండి. చిన్న ఉల్లిగడ్డలు, పెద్ద ఉల్లిగడ్డ అండి. పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న ఉల్లిగడ్డలు అట్టే పెట్టుకున్నాను. ఈ రెండు కలిపి వేసుకుంటే ఈ పీతల మసాలాకి చాలా రుచిగా ఉంటుందండి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా వేగాలండి. ఇది కలర్ మారాలండి ఈ ఉల్లిగడ్డలు. అంటే మసాలా ఈ పీతల మసాలాకి అంత రుచిగా ఉంటుందండి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూనే తీసుకున్నాను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి.
ఇది ఒక 2 నిమిషాలు వేగాలండి. 2 నిమిషాలు అయిపోయిందండి. మీడియం సైజు పండు టమోటాలండి 2 తీసుకున్నాను. ఇది సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకుంటున్నా. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి ఇది. ఈ చల్లాకాలానికి ఈ విధంగా తయారు చేసుకుంటారని నేను మా అమ్మగారు నాకు నేర్పించింది, నేను మీ ముందుకు తేవాలని ఇలా తయారు చేసి వీడియో పెడుతున్నానండి. ఒక స్పూను, చిన్న స్పూన్ అండి పసుపు వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. ఇది బాగా వేగిన తర్వాత 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత ఆ తర్వాత వేసే మసాలా చెప్తానండి. ముఖ్యంగా చిన్నపిల్లలకి చాలామందికి ఈ peethala masala అంటే చాలామందికి నచ్చదండి. ఈ విధంగా తయారు చేసి పెడితే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా చాలా హ్యాపీగా తింటారండి. వాళ్ళకి చాలా చలి పుట్టినా కానీ ఏదైనా సరే, చలి వచ్చినా జలుబు వచ్చినా ఏదైనా సరే క్షణంలో తగ్గిపోద్దండి. తిన్న నైట్ తెల్లారికే తగ్గిపోద్ది. ఇది చిన్న పిల్లకాయలకి మీరు ఇష్టంగా ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బాగా చూసి ఈ విధంగా తయారు చేసి పెట్టండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు అన్నీ వేగినాయండి. ఇప్పుడు వేసే మసాలా చూద్దామండి. ధనియాల తూలు 1 స్పూన్ అండి.
జీలకర్ర పొడి 1 స్పూన్ అండి. గుంటూరు కారం అంటారండి దీన్ని, ఎందుకంటే స్పైసెస్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో, అంచేత. ఈ అలువుకు వేస్తున్నానండి నేను. దండి ఈ కప్పులతో పోసుకుంటున్నాను నేను నీళ్ళు. ఈ కప్పుతో కొంచెం గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు ఈ పీతల మసాలాకి ఈ కప్పుతో 3 కప్పులు పోసుకోవచ్చు. చూసారా, ఈ కప్పుతో 3 కప్పులు తీసుకున్నాను నేను, ఎందుకంటే కొంచెం గ్రేవీ ఇష్టపడిన వాళ్ళు ఉంటే ఎలా చేస్తారంటే 2 కప్పులు పోసుకొని బాగా ఆ నీళ్లు ఇనికిపోయేంత వరకు పెట్టి ఆ మసాలా ఆ పీతలు అట్టే తీసుకుని తినేటట్టుగా చిన్న పిల్లకాయలు బాగా మురుమురుగా ఉంటుందండి, అలా చేసుకోవచ్చు. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటున్నానండి. ఈ పీతలు మునిగేంత వరకు నీళ్లు పోసుకున్నాను, చెప్తున్నాను కదండి నీళ్ళు అలువు. ఇప్పుడు బాగా మునిగిపోయింది. ఇది ఒక 20 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనియాలండి. ఇది చెప్పినాను కదండి, 20 నిమిషాలు మూత పెట్టినాక బాగా మగ్గనియాలండి దీన్ని. ఇది బాగా ఉడకాలి. 20 నిమిషాలు బాగా ఇనిగిపోయిందండి. చూసారా ఎలా ఇనిగిపోయిందో. ఇప్పుడు గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకొని దింపుకుందామండి. ఈ విధంగా ట్రై చేసి మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.
గరం మసాలా అండి. నాకైతే ఈ మోయిన చాలు అనుకుంటున్నాను. 1.5 స్పూన్ వేసినాను. కొత్తిమీర ముందుగానే కడుక్కొని కట్ చేసి పెట్టుకుని ఉన్నానండి, అది యాడ్ చేసుకున్నాను. 20 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మసాలా కలిపినాక ఒక నిమిషం అట్ట అయిపోయిందండి. ఇప్పుడు తీసి ఒక పక్కకు తీసి ఒక బౌల్లోకి వేసుకొని టేస్ట్ చేయబోతున్నానండి. అంతేనండి, మన peethala masala రెడీ అయిపోయినట్టేనండి. చల్లారిపోయిందండి. చూసారా ఎంత గ్రేవీగా వచ్చిందో ఈ peethala masala. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఈ విధంగా చేసుకుంటే రసంలో అయినా నంచుకోవచ్చండి, పప్పుచారులో అయినా నంచుకోవచ్చు, లేదా మనకు పచ్చడిగా కారకారంగా పచ్చడిగా కావాలంటే అందులో కూడా నంచుకోవచ్చండి. ఒట్టిగా కూడా అయినా కలుపుకొని తినచ్చండి, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇదండి peethala masala. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర డెకరేషన్ చేసుకున్నానండి. అంతేనండి, మన వేడి వేడి peethala masala రెడీ అయిపోయిందండి. అంతేనండి, మన peethala masala రెడీ అయిపోయిందండి. తెలుగులో peethala masala అంటారండి, తమిళ్లో nandu masala అంటారండి. ఇది ఈ విధంగా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.